చెప్పండి సార్, మీ పేరు? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఓకే. ఇప్పుడు మీరు ఆ బోరు చూస్తుంటారు కదా, అది ఏంటి మీరు చూసే పద్ధతి ఏంది? అది మేము అది ఎట్లా నమ్మాలి అసలు? చెప్పండి, మళ్ళీ తర్వాత అడుగుతాను.
చాలా వరకు బోర్లు తీపించినాము, చాలా మందికి బోర్లు వేసాము, పడ్డాయి నమ్మకంగా. 10 ఎకరాలు ఉన్నది, 20 ఎకరాలు ఉన్నది, ఎన్ని ఎకరాలు ఉన్నది.
ఓకే.
చేను అంతా మొత్తం తిరిగే అవసరం నాకు లేదు.
ఓకే.
ఆ చేను గట్టు మీద నుంచి తెలిసిపోతుంది నాకు. కరెక్ట్ పాయింట్ ఎక్కడ ఉందో అక్కడికే వెళ్ళిపోతాను. ఆ చేను పాయింట్ ఉన్నది అంటే కొద్ది గొప్ప ఉన్నా కూడా చూపించాను. అది నాకు నచ్చాలి. ముందర బోర్లు నీళ్ళు ఉన్నాయి కదా, మంచి పాయింట్ ఉందని. కింద జలపాతం ఎంత, ఎక్కడి నుంచి పోతుంది, ఎక్కడ పెద్దగా ఉందని దాన్ని చూసి కనుక్కొని అక్కడ పాయింట్ పెడతాను. ఇది గ్యారంటీ.
ఓకే.
కాకపోతే ఏంటంటే 250, 300 దాకా, 400 దాకా కొడుతుంది నాకు. 400 అంటే కొంత లెక్క మన తెలంగాణలో 400 ఫీట్లు పోతే నీళ్ళు ఉన్నాయి చాలా వరకు.
ఓకే.
కొంతమంది ఏం చేస్తారంటే 150 పడుతుంది, నాకు 100 పడుతుంది అంటే అవన్నీ కల్లా. నేను చూసేది కరెక్ట్గా 250, 250 దాటిపోవాలి, కరెక్ట్ నీళ్ళు దొరుకుతాయి. ఆ నీళ్లు పంట నీళ్ళు ఎప్పటికీ పోవు.
అంటే మీరు ఎంత లోతుకున్న నీళ్ళను గమనిస్తారు, పై ఉన్నవి మాత్రం లెక్కగా తీసుకోరు.
గమనిస్తాం. పైన జలం లెక్క లెక్క చేసుకుంటాను
ఏదైనా ఆఫ్టర్ 250 ఫీట్ల లోపల ఉన్నటువంటి జలాలు మాత్రమే మీరు అవి గుర్తించగలుగుతారు.
మాత్రమే నాకు. అవును.
ఓకే. మరి మీరు అది చేసే పద్ధతి విధానం వివరిస్తారా?
దూరం అంటే నా దగ్గర చేతిలో ఒక మేడి ఉంటుంది, మరక మేడి.
మీడియంటే? ఓకే.
ఆ తర్వాత ఒక కోడిగుడ్డు, ఆ తర్వాత ఒక నిమ్మకాయ.
ఓకే. ఓకే.
ఈ మూడింటితో చూస్తాను. కోడిగుడ్డు ఏమో ఎక్కడి నుంచి వస్తుంది జలాన్ని అది కనుక్కుంటుంది.
ఓకే.
నిమ్మకాయ ఎక్కడ జలపాతం ఉన్నదా లేదా అది చూపిద్ది.
ఓకే.
మేడి ఎక్కడుంది, ఏ జలం ఎక్కడ పోతుంది, ఎంతవరకు పారుతుందో మేడి చూపిస్తుంది.
ఓకే.
అది మా మైండ్ని ఉపయోగించి దాన్ని పాయింట్ పెడతాను.
అంటే మీ మైండ్ అంటున్నారు, కోడిగుడ్డుకి అది ఆ మైండ్కి సంబంధం ఏంది?
ఉన్నది ఉన్నది.
అంటే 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 ఒక పద్ధతి విధానం ఉంటుంది కదా.
కోడిగుడ్డు అంటే ఎట్లా అంటే
అంటే కోడిగుడ్లో ఇప్పుడు రసాయనాలు ఉత్పత్తి అవుతుందా లేకపోతే అది అంటే మీరు సైన్స్ పరంగా చెప్తున్నారా లేకపోతే ఆధ్యాత్మికంగా దేవుని మహిమలు ఆయన్ని కనపడి?
అట్లా సైన్స్ పరంగా అలా కాదు, అన్నీ కాదు, అది కాదు. నేను ఏం చేస్తానంటే పాయింట్ చూస్తా ఫస్ట్. పాయింట్ చూసిన తర్వాత ఈ జల ఎక్కడి నుంచి వస్తుందని చెప్పాలి. పక్కన వేరే వాళ్ళ బోర్లు ఉంటాయి.
నేను అడిగేదంటే వినండి, ఒక్కొక్కరు ఆగండి, మీరు ఆగండి. నేను అడిగేదంటే మిమ్మల్ని పాయింట్ చూస్తా అంటారు, మీరు చూసే విధానం చెప్పమంటారు. పాయింట్ చూస్తారు, అది ఎక్కడ ఉంటుంది, మీరు ఏ విధంగా చూస్తారు? మీరు దుర్బిణితో చూస్తారా లేకపోతే మీ ఆత్మతో చూస్తారా, మీ మేడితో చూస్తారా?
వినండి, చెప్పేది చెప్పండి. నా ఆత్మవిశ్వాసంతో నా చేతిలో మేడి పట్టుకుంటే ఆ మేడి దానంతటా తిరిగిద్ది.
ఉమ్,
అది పాయింట్ ఎక్కడ ఉందో అక్కడ చూపించింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది నేను తిప్పను దాన్ని. ఇదంతా ఒకవేళ కొంతమందికి అనుమానం వచ్చినా కూడా వాళ్ళని దగ్గర పిలిపించి నా చేతిలో శబ్దం వినపడింది, నేను పట్టుకున్నది టైట్గా, ఎంత టైట్ ఉన్నా నీళ్లు వాతావరణం కింద జలపాతం ఎక్కువ ఉంటే అంత శబ్దం వస్తుంది.
ఉమ్,
అది ఆ మేడి చూపించిన తర్వాత పాయింట్ చూపించిన తర్వాత ఈ జల ఎక్కడ చెప్పని కోడిగుడ్డుతో చూస్తా.
ఉమ్, ఉమ్,
కోడిగుడ్డు చూస్తే జల ఎటు పోతుందో అదే అది పైకి లేస్తుంది.
ఉమ్,
జల లేని కాడ పడిపోద్ది.
ఉమ్,
ఆ తర్వాత మళ్ళీ పాయింట్ కాడికి వచ్చి నిమ్మకాయ పట్టుకుంటే దాంతో అది చేతిలో నుంచి కింద పడిపోద్ది. కరెక్ట్ పాయింట్ అది.
ఉమ్.
అప్పుడే పాయింట్ పెట్టి ఇక్కడ వేసుకోమని చెప్తా.
అంటే మీరు అవి రెండు పట్టుకొని తిరుగుతూ ఉంటారా?
రెండు తిరగని అసలు ఇక తిరిగే పని ఉండదు.
ఆ, ఆ,
గట్టు మీద పోయి ఇక్కడ రోడ్డు ఉందనుకో, ఈ రోడ్డు కాడ నిలబడితే ఈ ప్రాంతం ఎక్కడుందో ఆ మేడే చూపించింది నాకు.
ఓకే. అక్కడికి వెళ్ళిపోతారు.
ఆడికి వెళ్ళిపోతారు.
ఆడ కోడిగుడ్డుతో చూస్తారు.
అంటే మేడే మేడితో చూస్తా ఫస్ట్ అయితే.
ఓకే.
ఆ మేడి పైన తిరిగేది కంప్లీట్గా కిందికి వంగి ఆ పాయింట్ చూపించింది.
ఆ! అయితే ఇప్పుడు దీనికి సాధన ఏంటంటే మేడి, కోడిగుడ్డు. ఇప్పుడు ఆ కోడిగుడ్డు మరి మేడి మరి నేను పట్టుకుంటే నాకు చూపిస్తుందా?
ఇది చాలా మంది పట్టుకున్నారు అట్లా, కానీ తిరగలే అది.
అహా! ఎందుకని?
చాలా మంది చూసారు, తిరగలే.
అది వ్యత్యాసం ఏంది? దాంట్లో మహిమే ఉంది.
నాలో ఉన్న పవర్ అలాంటిది, నాలో ఉన్న మహిమ అది.
ఏం పవర్ దాన్ని ఏమంటారు? ఏం పవర్?
దేవుని యొక్క పవర్ అది, దేవుని యొక్క పవర్ అది.
ఏ దేవుడు?
యేసుక్రీస్తు మహిమ అంతే, మహిమ.
యేసుక్రీస్తు మహిమ. ఓకే. Very good. దేవుని యొక్క మహిమ. దేవుని హ్మ్.
ఆయన శక్తితోటే ఆయన అడిగిన తర్వాతనే ఈ పని చేస్తాడు అంతే.
ఆ పని చేస్తుంది కదా! ఆయన దాన్ని చూపిస్తాడు. మరి ఈ బైబిల్‌లో ఇలాంటియన్నీ లేవు కదా!
లేవు కానీ నా ఆత్మవిశ్వాసంతో అడిగిన ఆయన నేను ఇలా వృత్తి చేయదలుచుకున్నా ఏమంటే చేయమన్నాడు, నేను చేస్తాను.
హ్మ్. హ్మ్. ఆ భాగ్యాన్ని నీకిచ్చారు.
ఆ భాగ్యం నాకు ఇచ్చాడు.
Very good.
అట్లా
సరే, ఇప్పుడు ఎన్నేళ్ళయింది మీరు ఇది?
దగ్గర దగ్గర 15 పైన దాటింది, 15 పైన దాటింది.
ఆ? 10 ఏళ్ల పైన దాటింది.
అదే
అయితే 10 ఏళ్లలో ఎన్ని బోర్లు వేశారు?
150 బోర్లు వేసి
ఓకే. 150 బోర్లు వేసినారు. ఓకే. ఇప్పుడు 150 బోర్లు ఎన్ని సక్సెస్ అయినాయి?
ఒకటే ఫెయిల్ అయింది,
ఓకే. ఆ! ఆ! చెప్పండి. ఒకటే ఫెయిల్ అయింది.
ఒకటే ఫెయిల్ అయింది.
ఆ! మిగతా?
మిగతా అన్ని పాస్.
అయింది.
ఇప్పటికీ ఏ బోరు కూడా బంద్ కాలేదు.
ఆ! ఆ!
అట్లా
సరే అయితే చివరిగా అడిగేదంటే మిమ్మల్ని, ఒక బోరుకి ఎంత తీసుకుంటారు చార్జీ?
దూరం అయితే 3000, ఇంకా దూరం అయితే 4000.
హ్మ్.
మైలేజ్ని బట్టి ఉంటుంది అది.
హ్మ్.
మరి నేనున్న చుట్టుపక్కల అయితే 2000 పాయింట్కి, 2 పాయింట్లు చూసి 5,000 తీసుకుంటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే ఒకటే ఎకరంలో 2, 3 చూసాం అనుకో, దానికి బట్టి దాన్ని సమాధానం తీసుకుంటాను.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు మరి మీరు బైబిల్ అన్నారు, యేసుక్రీస్తు అన్నారు, విశ్వాసం అన్నారు. మరి ఇట్లా 2000, 3000 వసూలు చేయమన్నారా ప్రభు?
నా వృత్తి అది, అదేం తీసుకోవాలి, లేకపోతే లేదు, బలవంతం లేదు కూడా, బలవంతం
హ్మ్. హ్మ్. ఇప్పుడు ప్రభు నీకు ఇచ్చిన ఏదైతే శక్తో దాన్ని ప్రజలకి సేవ చేయాలి కదా!
అవునయ్యా, నేను చెప్పింది వింటావు కదా. ఇప్పుడు నీ అంతా నువ్వు పోయి బోర్ చేసావు, 40,000 50,000 పోయినాయి, అది ఎవరికి ఇచ్చినట్టు పైసలు పోయి? నేను చెప్తే కరెక్ట్ నీళ్ళు పడతాయి ఆడ, అంతే అంతే.
మీరు ఇచ్చినట్టు.
ఇప్పుడు ఇవన్నీ ఎందుకు? ఈ పొలం ఎవరి రమ్మ, నేను బోర్ పాయింట్ చూస్తే ఇక్కడ మన అమృతాపురం నుంచి.
హ్మ్. యాహ్!
నేను ఇంకోటి కూడా చెప్తా, నేను ఎప్పుడైనా నేను డియాసన్ ఆయన వచ్చినప్పుడు నేనేం చెప్తా అంటే, నీళ్ళు పడకపోతే ఏముంది ఆయన, అయ్యా నేను పాయింట్ చేపిస్తా, నేనే బోర్ పాయింట్ పిలుస్తా, నేనే డబ్బులు పెట్టి వేస్తా, నీళ్ళు పడితే నాకు డబ్బులు ఇవ్వాలి,
యాహ్! ఆ! హ్మ్. హ్మ్. కానీ హ్మ్.
నీళ్ళు పడకపోతే నేనే డబ్బులు కడతా బోర్ పాయింట్ వాడికి. ఈ సవాల్ కూడా ఉంది నా దగ్గర.
హ్మ్. అంటే సవాళ్ళు కాదు మిమ్మల్ని, అహా!
అబద్ధం అనుకుంటున్నారు కదా,
అబద్ధం కాదు. నేను అడిగే ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు మీరు అంటే ఆధ్యాత్మికంగా ఉన్నారు కాబట్టి సేవ కూడా కొంచెం చేయాలి కదా! ఒక పేద రైతు ఉంటాడు. అతను చేయలేము.
నాలుగు రెండో మూడో చూస్తావు, ఒక దాని రెండు ఆయన తీసుకుంటావు, ఒకటి వదిలిపెడతావు.
హ్మ్. హ్మ్.
అట్లా మూడు చూసిన కానీ ఒకటి వదిలిపెట్టి ఒకటి చూసి తీసుకుంటాను.
అట్లా కూడా చేస్తారు. ఇంకా ఇది కాకుండా ఇంకేం చేస్తుంటారు?
ఇంకా నేను క్యాన్సర్కి మందు ఇస్తాను.
ఓకే.
ఫస్ట్ సెకండ్ అయితే ఇది నెల రోజులు తగ్గిపోతుంది.